ఇది నీ వల్ల కాదు, నా తండ్రి బయలుపరిస్తే కానీ నువ్వు చెప్పలేదు. సరే చెప్పవు, కానీ నువ్వు ఈ సాక్ష్యాన్ని చివరి దాకా నిలబెట్టుకోవు. నిజంగా ఇప్పుడు చెప్పిన సాక్ష్యము ఈ రాత్రికే కాదనేసాడు. అంటే ఏ రోజు చెప్పాడు ఆ రాత్రే సాక్ష్యం నిలబెట్టుకున్నాడా? చెప్పాడు, సజీవుడైన దేవుని కుమారుడు నువ్వు, అయ్యా నువ్వు క్రీస్తువే, అయ్యా నువ్వు మెస్సవే అయ్యా ఒప్పుకున్నాడు. మరి ఒప్పుకున్న తర్వాత మరి యేసుక్రీస్తు గురించి సాక్ష్యం చక్కగా చెప్పిన తర్వాత మరి అది ఒక్క రోజన్నా ఆ సాక్ష్యం నిలబెట్టుకున్నాడా? ఎక్కడైనా చెప్పాడా? ఎక్కడ చెప్పలేదు. ఇక్కడ మంచి సాక్ష్యమే చెప్పాడు, సాక్ష్యం బాగుంది, కానీ సాక్ష్యం ఏమైంది? అప్పుడు ప్రభు అన్నారు, పేతురు ఇప్పుడు చక్కగా సాక్ష్యం చెప్పావు కానీ నేను ఎవరినో బాగానే చెప్పావు, కానీ ఈ రాత్రి ముగ్గురు అడుగుతారు, వాళ్ళ దగ్గర సాక్ష్యం ఉండదు నీ దగ్గర, అసలు యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు అంటావయ్యా. ఇప్పుడు మాత్రం మరి ఆ మాటే వాళ్ళు అడిగినప్పుడు నువ్వు యేసుక్రీస్తు శిష్యుడు కదా అన్నప్పుడు ఈ మాట చెప్పొచ్చు కదా. ఆయన సజీవుడైన దేవుడు, మన కొరకు వచ్చిన మెస్సయ్య, మన పాపాలు క్షమించే మెస్సయ్యకి వచ్చాడు ఆయన, మనం విడిపించడానికి వచ్చిన మెస్సయ్య అని చెప్పొచ్చు కదా. నువ్వు క్రీస్తువే ఒప్పుకోవచ్చు కదా. అప్పుడు మరి వెంటనే ఆ సాక్ష్యాన్ని తప్పుకున్నాడు. ప్రియులారా గమనించండి, ఈ విషయం తెలుసు ప్రభువారు అంటున్నారు, నా తండ్రి బయలుపరిస్తే కానీ నువ్వు చెప్పలేవు అన్నాడు. చెప్పాడు, కరెక్టే. కానీ ఆ బలము శక్తి ఎప్పుడు పొందుకున్నారంటే ప్రభువారు ఆయన చనిపోయి మూడో రోజు లేచిన తర్వాత అందరికీ ప్రత్యక్షమే కనిపిస్తూ మాట్లాడుతూ ఆయన మరలా పరలోకం ఆరోహణమవుతూ శిష్యులతో చెప్పాడు, ఇదిగో మీరు కనిపెట్టుకొని ఉండండి, పరిశుద్ధాత్మ అనే శక్తి మిమ్మల్ని ఆవరించిన తర్వాత ఆ బల ప్రభావం తర్వాత మీరు ఇదిగో పేతురు ఒక్కరోజు సాక్ష్యం ఒక్క పూట సాక్ష్యం కాదు, నీ సాక్ష్యం 24 గంటలు కూడా నిలవలేదు, కానీ నీవు ఇక్కడ పరిశుద్ధాత్మ అనే శక్తిని పొందుకుంటే ఇక్కడ ఇక్కడే కాదు, ఈ యెరూషలేములోనే కాదు, యూదయ ప్రాంతం అంతే కాదు, ఇంకా భూదిగంతముల వరకు కూడా నా సాక్షులుగా మీరు ఉంటారన్నాడు. పరిశుద్ధాత్మ అనే శక్తిని పొందుకుంటే మీరు ఇలా సాక్షిగా ఉంటారని చెప్పాడు. నిజమే, ఆ రోజు ఆ సాక్ష్యం చెప్పాడు పేతురు. తర్వాత ఆ రాత్రికాల సమయంలోనే నాకెవరో యేసుక్రీస్తు ఎవరో తెల్లారక ముందే చెప్పేశాడు, నాకు యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదని చెప్పేశాడు. తర్వాత ప్రభువారు ఆయన బలపరిచి వారు స్థిరపరిచి వాళ్ళు నడిపించుకుంటూ 40 రోజులు వాళ్ళతో తిరిగి తర్వాత పరలోక ఆరోహణమై 50 రోజున పరిశుద్ధాత్మ దేవుడిగా దిగవచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ అనే శక్తిని బలప్రభాలు పొందుకొని పేతురు అనేక ప్రాంతాలు అనేక ప్రదేశాల్లో సాక్ష్యము, శిష్యులందరూ సాక్షులుగా ఉన్నారండి. శిష్యులందరూ కూడా సాక్షులుగా నిలబడ్డారు. అయితే ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించి కూడా ఇక్కడ మాట మనము శిష్యుల గురించి కూడా ఒక మాట తెలుసుకోవచ్చు. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 1వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనము.
1వ వచనం, 1వ అధ్యాయం 1వ వచనం.
జీవవాక్యమును గురించి ఆది నుండి ఏది ఉండునో, మేమేది వింటిమో, కన్నులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచినో అది మీకు తెలియజేయుచున్నాము.
ఉమ్, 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 ఉమ్,
ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూసి ఆ జీవమును గురించి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము.
ఉమ్, ఉమ్. చూడండి, ఈ శిష్యులు ఏమంటున్నారంటే, మేము ఏమి విన్నామో, ఏమి కనులార చూసామో, ఈ చేతితో ఏమి తాకామో అవన్నీ కూడా సాక్షులు. మేము సజీవ సాక్షులం. మేము చూసాము, మేము విన్నాము, అలాగే మేము గ్రహించాము, మేము తాకాం కూడా, పట్టుకొని చూసాము. ఇవన్నీ చూసి ఆయన జీవముగల దేవుడు, సజీవుడైన దేవుడు, మన కొరకు వచ్చి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు అని ఇక్కడ యోహాను శిష్యుడు చెప్తున్నాడు సాక్ష్యం. ప్రియులారా గమనించండి, ఈ సాక్ష్యం ఏమిటి అని అంటే కనులార చూచారు, కనులార చూచారు యేసుక్రీస్తుని. ఆయనతో మాట్లాడారు, ఆయన మాటలు విన్నారు, ఆయన తాకారు, ఆయనతో కలిసి ప్రతి విషయంలో కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక కార్యాలు కనులార చూశారు. ఇవన్నీ చూసి సాక్ష్యం చెబుతున్నారు. ఎవరైనా ఏంటంటే నువ్వు చూసావా, నువ్వు చెబుతున్నావు అంటూ ఉంటారు. వాళ్ళు కూడా అదే, యూదులు కూడా ఇదంతా ఇలా చెప్పేస్తున్నారు, ఇది నిజమా అంటే మేము కనులార ఆయన్ని చూసాం, ఆయన కన్నులార మేము ఆయనతో ఉన్నాం, ఆయన జీవించడం అంతా చూసాం, ఆయన జీవిత విధానం మాకు తెలుసు, ఆయన చనిపోవడం చూసాం కన్నులారా, ఆయన మరలా లేగడం చూసాం, ఆయన ఆత్మస్వరూపుడై మరలా పరలోక ఆరోహణం అవడం చూసాం, పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం మేము గ్రహించాం. ఇవన్నీ కూడా గ్రహించి తెలుసుకొని అన్నీ పొందుకొని అన్నీ అనుభవించి మరీ చెబుతున్నాం, ఇది నిజం, కరెక్ట్ అని చెప్తున్నారు శిష్యులు. నిజమే ప్రియులారా గమనించండి, ఇదంతా కూడా మనం చూస్తుంటే అపోస్తల కార్యం అంతా కూడా మనం మీరు తర్వాత అయినా చదివితే మీకు అర్థమవుతూ ఉంటుంది. అపోస్తల కార్యం 1వ అధ్యాయం నుంచి 7 అధ్యాయాల వరకు మనం యెరూషలేములో సాక్ష్యం కనిపిస్తుంది. శిష్యులందరూ కూడా ఎక్కడ సాక్ష్యం చెప్పారు? యెరూషలేములో సాక్ష్యం చెప్తారు. తర్వాత 8 నుండి 12 అధ్యాయాలు చూస్తే యూదయ సమరయలో సాక్ష్యం చెప్పారు. 8 నుండి 12 అధ్యాయాల వరకు కూడా యూదయ సమరయలో సాక్ష్యం చెప్పారు. తర్వాత 13 నుంచి 28 అధ్యాయాల వరకు చూస్తే లోకములోని ఇతర ప్రాంతాల్లో కూడా సాక్ష్యము చెప్పారు. మీరు ఈ సాక్ష్యము గురించి అపోస్తల కార్యం చదివినప్పుడు మీరు గ్రహించవచ్చు. ఎందుకంటే మీకు తెలిస్తే తర్వాత చదివినప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది మీకు. ఓ నిజమే, వీళ్ళు ఈ ప్రాంతాల్లో సాక్ష్యం చెప్పారు, ఈ ప్రాంతాల్లో ఇలా సాక్షిగా వీళ్ళు ఉన్నారని మనం చూస్తాం.
ఇలా సాక్ష్యం చెప్పడం వలన స్తెఫానుని రాళ్ళు పెట్టి కొట్టి చంపేస్తారు. యేసుక్రీస్తు వారు సజీవుడైన దేవుడు పరలోకమును తెరవబడడం నేను చూశాను అన్నాడు సాక్ష్యము. పేతురు ఇలాగే యేసుక్రీస్తు సాక్ష్యం చెప్తుంటే సరసాలు వేయించబడడం, చనిపోవడం, యాకోబును కూడా చంపివేయడం, తర్వాత పౌలును కూడా అనేకమైన హింసలు పెట్టడం, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ సాక్ష్యాలు ఉన్నాయో, ఎక్కడ ఏ ప్రాంతాల్లో సాక్ష్యాలు ఉన్నాయో మనం గమనించవచ్చు అపోస్తల కార్యమంతా కూడా చదివినప్పుడు. అయితే ఈరోజు అసలు సాక్ష్యం అంటే ఎలా ఉండాలి, సాక్ష్యం మనం ఎలా కలిగి ఉండాలి? సాక్ష్యం అన్నది మనకి కార్యం జరిగినప్పుడు ఆ సాక్ష్యం చెప్పేసి ఆగిపోవడమేనా క్రైస్తవ్యం అంటే? ప్రభును నమ్ముకున్న మనలో అనుకున్నది జరిగితేనేనా సాక్ష్యము? అయితే మనం ఎలా సాక్షిగా ఉండాలి? ప్రభు మనల్ని ఎలా సాక్షిగా ఉండమంటున్నాడు? దేవుని వాక్యము ద్వారా కొన్ని మాటలు మన బైబిల్ గ్రంథము ద్వారా మనం చూద్దామండి. అపోస్తల కార్యము 4వ అధ్యాయము 33వ వచనము.
ఇదియుగాక అపోస్తలులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప.
చాలండి. వీళ్ళందరూ కూడా అపోస్తలందరూ కూడా 12 మంది కూడా ఏమైనా సాక్ష్యం ఇస్తున్నారు? ఏమని? మన సాక్ష్యం ఏం చెప్తాం? ఏదైనా అవుతేనే చెబుతాను, అంతేనా లేదా? నేను అనుకున్నది జరిగితేనే సాక్ష్యం. నేను పలానా అనుకుంటున్నాను అవుతేనే సాక్ష్యం, అంతే కదా. మనము యేసుక్రీస్తు సజీవుడైన దేవుడు అని సాక్ష్యం చెప్పగలుగుతున్నారా? యేసుక్రీస్తు గురించి ఆయన జీవము గల దేవుడు, ఆయనలో నిత్య జీవం ఉంది అని సాక్ష్యం చెప్పగలుగుతున్నామా? మన సాక్ష్యం ఎలా ఉంటుంది మరి? మనం ఏ విధంగా సాక్ష్యం చెబుతున్నాం? ప్రభుని నమ్ముకుంటే మనకి కార్యం జరుగుతుంది, ప్రభుని ప్రార్థిస్తే కార్యం జరుగుతుంది. అదే సాక్ష్యము నాలుగు గోడల మధ్యన సాక్ష్యం చెప్పేస్తే అయిపోయింది. ప్రభువా నువ్వు చేసావు కార్యము, సాక్ష్యం చెప్పేసుకున్నాను, అయిపోయింది. ఏంటి ఈ శిష్యులు ఎన్ని ప్రాంతాలకు ఎన్ని ప్రదేశాల్లో సాక్ష్యంగా ఉన్నారు? ప్రభు ఏమన్నాడు? ఎక్కడి వరకు సాక్షిగా ఉండాలన్నాడు? బూదిగంతముల వరకు కూడా. మన సాక్ష్యము గోడలు నాలుగు గోడలు దాటి ఇంక ముందుకు వెళ్ళదు. మన జీవితంలో పోనీ ప్రభు గురించి అలా ప్రభు గురించే ఉండండి, పోనీ మన జీవితంలో ఈ కార్యాలు ఎన్ని చేశాడో ఏమైనా పక్కకి ఇరికి పొరికి ఎవరికైనా చెబుతున్నామా సాక్ష్యము? నా జీవితంలో నా దేవుడు ఇన్ని కార్యాలు చేశాడు, ఇన్ని అద్భుతాలు నా దేవుడు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, సాక్షిగా ఉంటున్నామా? ప్రియులారా గమనించండి, ఈరోజు సజీవంగా ఉన్నామంటే దేవుడు కృప కదా. మనం ఆయన సాక్షిగా ఉంటున్నామా? నువ్వు నమ్మేవు ప్రభుని, ప్రభుని ఏ విధంగా నమ్మేవో సాక్ష్యం చెప్తున్నావా? ఆయన పునరుద్ధానుడు, నిత్యము జీవిస్తున్న దేవుడైనా ఆయన నమ్మేవు నువ్వు. ఆ నమ్మింది ఇతరులకు చెప్పావా? నమ్ముతున్నావు కరెక్టే, ఏంటి నమ్ముతున్నావు, నమ్ముతున్నావు కరెక్టే, నమ్మే నువ్వు ఇతరులకు సాక్ష్యం ఎక్కడ చెప్తున్నావు? ఏ విధంగా సాక్ష్యం ఉంటుంది మనలో? కాబట్టి ఆయన పునరుద్ధానుడైన యేసుక్రీస్తు అని సాక్ష్యం చెప్తున్నారు వాళ్ళు. ఈ సాక్ష్యం అయితే ఇంకా మన సాక్ష్యం ఈరోజు నిజమే ప్రభువా, నాకు ఎన్నో కార్యాలు చేస్తున్నావు, ఆ కార్యాలు నాలుగు గోడల మధ్యనే సాక్ష్యం చెప్పి ఆపేసుకుంటున్నాను. నేను ఎవరైతే కనిపిస్తున్నారో, నాతో ఎవరైతే మాట్లాడుతుంటారో వారితో నువ్వు చేసిన కార్యాలు సాక్షిగా చెప్పుకుంటాను ప్రభువా అని అన్న తీర్మానం చేసుకున్నాం. కరెక్ట్, నిజమే చెబుతాం. తర్వాత నిజమే యేసుక్రీస్తు వారి గురించి కూడా నేను సాక్ష్యం చెప్పుకుంటాను. నా గురించే కాదు, నాకు చేసిన కార్యాలు బట్టే కాదు, నా దేవుడు గొప్పవాడు, శక్తి గలవాడు, ఆయన జీవము గలవాడు, నిత్య జీవము గలవాడు, ఆయన్ని నమ్మాను, ఆ జీవము గల దేవునితో నేను నిత్యము జీవిస్తానని సాక్ష్యం చెప్పుకుంటావు. నిజమే, కరెక్ట్, ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి. అయితే మనకి ఇంకా సాక్ష్యము, మన గురించి సాక్ష్యము కదా, ఇవన్నీ కూడా ఉంటాయి. సాక్ష్యం అంటే ఏమిటి? ఒక సాక్షిగా మనం ఎలా ఉండాలి? ఇంకొక విషయం, దేవుని సాక్షిగా మనం ఎలా జీవించాలి, దేవుని సాక్షిగా మనం ఎలా ఉండాలి, దేవుని సాక్షులమని ఇతరులు ఎలా చెప్పుకోవాలి, దేవుని సాక్ష్యము మనం ఎలా చెప్పుకోవాలి, ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథం ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచనము.
ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఎలాగనగా, ఆ దినములైన తరువాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయమునందుంచి వారి మనసు మీద వాటిని వ్రాయుదును అని చెప్పిన తరువాత వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను.
చేసుకున్నాను. ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఎలాగనగా ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా ధర్మ విధులు వారి హృదయమునందు వారి మనసు మీద వాటిని రాయుదును అని చెప్పిన తర్వాత వారి పాపములు వారి అక్రమలను ఇక ఎన్నటికీ జ్ఞాపకం చేసుకున్నానని ప్రభువు చెప్పుచున్నాడు. వీటి క్షమాపణ ఎక్కడ కలుగును? అక్కడ పాప పరిహార్థ బలి ఇంక ఎన్నడూనూ ఉండదు, ఇంకెన్నడూ ఉండదు. ఇక్కడ పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఎవరిస్తున్నారు మనకు సాక్ష్యము? పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. దేని విషయంలో సాక్ష్యం ఇచ్చుచున్నాడు? మనము నిజంగా పశ్చాత్తాప పడి మారు మనసు పొంది యేసుక్రీస్తు వారు సొంత రక్షకుడిగా మనం అంగీకరిస్తున్నప్పుడు మనలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాక్ష్యము అంటే నిజమే, మనకు పాప క్షమాపణ జరిగింది, మన పాపము క్షమాపణ జరిగింది, మన కొరకు యేసుక్రీస్తు వారు మన కోసం పుట్టారు, ఆయన మన కోసమే చనిపోయారు, ఆయన మన కోసం లేశారు, మన కోసం మళ్ళీ రాబోతున్నాడు. ఇదంతా కూడా ఎవరు చెప్తున్నారంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి చెప్తున్నాడు.
ఇది సాక్ష్యము మనలో ఉండి, ఇది మనం నమ్ముతున్నాం. ఎందుకో తెలుసా? వారు ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయంలో ఉండి ఒప్పిస్తున్నాడో, వారి హృదయంలో ఉండి వారి హృదయాన్ని ఎప్పుడైతే బలపరుస్తున్నాడో, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వారు ఎప్పుడైతే బలపడుతున్నారో వారిలో ఏమి జరుగుతుందంటే వారి పాపములను, నిబంధన ఇదే, ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా ధర్మ విధులు వారి హృదయమునందుంచి వారి మనసు మీద వాటిని రాయుదునని చెప్పిన తర్వాత వారి పాపలను వారి అక్రమలు ఇక్కడ ఎన్నటికీ జ్ఞాపకం చేసుకున్నానని ప్రభువు చెప్పుచున్నాడు. ఇంకెన్నడూ కూడా పాపాన్ని జ్ఞాపకం చేసుకోడు. పాప క్షమాపణ జరుగుతుంది. ఏమిటి అనంటే పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యమును ఎక్కడ రాస్తాడు? ఏంటి, రాతి పలకల మీద కాదు రాసేది, రాతి పలక మీద కాదు, హృదయము, ఈ మెత్తని హృదయం మీద మనకు ఆ ధర్మ విధులన్నీ రాస్తాడు. హృదయములో ధర్మ విధులు ఉంటాయి. మన హృదయంలో ఈ ధర్మ విధులు ఉన్నప్పుడు ధర్మాన్ని తప్పవు, నువ్వు ధర్మ విరోధంగా బ్రతకవు. ఆ హృదయంలోని ధర్మము నీలో ఉండి ఆ ధర్మంగానే నడిచేలాగా చేస్తుంది హృదయంలో ఉన్న దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు అని సాక్ష్యము తెలుసుకోవాలంటే మనం సాక్ష్యం ఏమిటి అని అంటే, మనలో సాక్ష్యం ఏమిటి అని అంటే ప్రియులారా, మన హృదయంలో ఆయన కరెక్ట్గా మనం నడుస్తున్నామంటే, కరెక్ట్గా జీవిస్తున్నామంటే, మనలో ఒక్కవేళ మాటలోనో చూపులోనో ఆలోచన చిన్న విషయంలో మిస్టేక్ వచ్చిన ఇది సరైన రీతి కాదు, సరైన రీతికు నువ్వు జీవించు అని మనకి ఎప్పుడైతే గద్దింపు వస్తుందో ఏమిటనంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకి మనలో ఉండి ధర్మ విధులు మన హృదయంలో రాసి ఆ ధర్మ విధుల ద్వారా వాక్యము ద్వారా మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ధర్మముగా నడిపిస్తున్న, సత్యంలోనికి నడిపిస్తున్న దేవుని ఆత్మ ద్వారా మనం నడుస్తాం. ఇంకా వారి ఎప్పుడైతే ఈ హృదయంలో దేవుని ఆత్మ నడుస్తుందో, దేవుని ఆత్మ వారిలో ధర్మ విధులతో నడిపిస్తున్నాడో, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నడిపిస్తున్నాడో వారిలో యొక్క పాపము ఎప్పుడు వారిలో ఉండదు. వారికి ఏం జరుగుతుంది? పాప క్షమాపణ జరుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుని గద్దింపు లేకుండా ఇష్టం వచ్చినట్టు మారు మనసు పొందేసుకున్నాను, బాప్తీసం తీసేసుకున్నానని నువ్వు సాక్ష్యం చెప్పుకోవడం కాదు. అమ్మా మీరు దేవుని నమ్ముకున్నారంటే నమ్ముకుంటాం ఏంటండి, బాప్తీసం కూడా తీసేసుకున్నాను, తీసేసుకొని ఏం చేస్తున్నావు? మనలో పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు పాప క్షమాపణ కలుగుతుంది. పాప క్షమాపణ కలిగిన వారు ఇంకెన్నడూ కూడా పాపం జోలికి వెళ్ళడు, వెళ్ళలేడు కూడా. పరిశుద్ధాత్మ దేవుడు అటు రీతిగా మనల్ని నడిపిస్తారు.
పరిశుద్ధాత్మ దేవుడు మనలో సాక్షిగా ఉండాలి. సాక్ష్యం ఏమిటంటే మనకు పాప క్షమాపణ జరిగింది. పాప క్షమాపణ లేదు మనకి, ఇక క్షమాపణ, పాప క్షమాపణ క్షమించబడ్డాం మనం, పాపాల నుంచి క్షమాపణ జరిగిపోయింది. ఇంకా మరలా ఆయన మన కోసం వచ్చి లోకంలో ఇంకా మరలా చనిపోక్కర్లేదు. ఇంకా ఆత్మానం ఆయన సిలువేయడానికి ప్రతిరోజు ఏదో ఒక చేసేసిన ఆయన ఇదిగో నా తప్పును క్షమించాను మరలా సిలువేయడానికి కాదు. పాప క్షమాపణ జరుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో సాక్ష్యం చెప్పుచున్నాడు. మనలో ఉండి మనలో సాక్ష్యంగా ఉన్నాడు ఆయన.